కూరగాయల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి రకరకాల కూరగాయల్లో రకరకాల చీడపీడలు మనం గమనిస్తూ ఉంటాము. ఈ ఇకపోతే మొదటి నుంచి అంటే నారుమడి పెంచుకునే కూరగాయల్లో అయితే ముఖ్యంగా రసం పీల్చే పురుగులు ఉధృతి అనేది మొదటి నుంచి మనం అరికట్టాలండి. దీనికి అనుగుణంగా నారు పెంచుకునే సమయంలోనే మనము టమాటా కానివ్వండి, మిరప కానివ్వండి, లేదంటే వంకాయ కానివ్వండి, లేకపోతే ఉల్లి ఉల్లి కానివ్వండి, వీటిని తామర పురుగులు కానివ్వండి, తెల్లదోమ ఆశించే అవకాశం ఉంటుంది. వీటిని నివారించుకోవడానికి మనము నారుమడి మనం తయారు చేసుకునే సమయంలోనే ఇందాక చెప్పుకున్నట్లు కార్బోఫిరాన్ త్రీ సీజీ గుళికలు మనం నారుమడిలో చల్లుకున్నట్లయితే మనకి ఈ రసం పీల్చే పురుగులు ఉధృతి నుంచి కాపాడుకోవచ్చండి. ఎందుకంటే ఈ రసం పీల్చే తెల్లదోమలు ఏవైతే ఉంటాయో ఇవి వైరస్ని సంక్రమించ సంక్రమింపజేస్తాయి. దాన్ని నివారించుకున్నట్లయితే మనకు వైరల్ వైరస్ తెగులు అనేవి కూడా తగ్గుతాయి. అదేవిధంగా మనకి ఈ చీడపీడలు ముఖ్యంగా శాఖీయ దశలో చూసుకున్నట్లయితే మనకి ఈ వేరు కొరికే పురుగు మొక్క మొదల్లో ఆశించి మొక్క వేరు వ్యవస్థ దగ్గర అలాగే కాండం భాగంలో కొరికి వేస్తుంది. దీనివల్ల మొక్క సడన్గా పడిపోవడము, అడ్డం పడిపోయి చనిపోవడము, లేదంటే ఎదుగుదల లేకపోవడము ఇలా జరుగుతూ ఉంటుంది. దీని నివారణకు కూడా మనము ముఖ్యంగా ఈ గుళికలు అనేవి మొదటి ఎదుగుదల దశలో మనం పొలం అంతటా ఇసుకలో కలిపి జల్లుకోవచ్చండి. దీనికి ఎనిమిది నుంచి పది కిలోల కార్బోఫిరాన్ త్రీ సీజీ గుళికలు జల్లుకోవచ్చు. అలాగే ఇంతకుముందు చెప్పుకున్నట్లు వేపపిండి ఇరవై రెండు వందల నుంచి రెండు వందల యాభై కిలోలు వేపపిండిని కూడా మనము మొక్క ఈ సాళ్ళ వెంబడి వేసుకోవడం కూడా చేసుకోవచ్చండి. అదేవిధంగా టమాటా లో చూసుకున్నట్లయితే ముఖ్యమైన చీడపీడలు చూసుకున్నట్లయితే రసం పీల్చే ఆకుముడత తెగులు సంక్రమించడానికి ఇందాక చెప్పుకున్నట్టు తెల్లదోమ, అదేవిధంగా మనకి ఈ కాయదొల్చే పురుగు అంటే శనగపచ్చ పురుగు ముఖ్యమైన ప్రధాన సమస్యలు. అలాగే ఈ మధ్య సూది పురుగు కూడా ప్రధాన సమస్యగా మనం గమనిస్తూ ఉన్నాము. ఈ రసం పీల్చే పురుగులకి మనం నివారించుకోవడానికి ఇందాక చెప్పినట్టు గుళికలు వేసుకోవడం, అలాగే అధిక ఈ తెల్లదోమ నివారణ నివారించడానికి మనకు ఎల్లో కలర్ స్టిక్కీ ట్రాప్స్ అంటే పసుపు రంగు జిగురట్టలు అనేవి మనకి మార్కెట్లో దొరుకుతాయండి. అవి పొలంలో మనము ఎకరానికి ఇరవై నుంచి ముప్పై వరకు పొలం అంతటా మనం పెట్టుకున్నట్లయితే తెల్లదోమ ఈ ప ఎల్లో కలర్కి అంటే ఈ పసుపచ్చ రంగుకి మనకు ఆకర్షి ఆకర్షింపబడి దానికి అతుక్కుపోతాయి. దానివల్ల మనం తెల్లదోమను నివారించుకోవచ్చు.